ఎట్లా ఇరికిపోయావు నాయనా? అదొస్తుంది. కళ్యాణ్.
పదకొండు గంటలప్పుడు అనంతపురం అనంతపురం వైపు నుండి తిరుపతి పోవడానికి కళ్యాణదుర్గ వాసులు పోతూ ఉండగా బత్తలపల్లి హైవేలో పోతూ ఉండి మార్గ మధ్యంలో అనుకోకుండా సెల్ఫ్గా డ్రైవరే అదుపు తప్పి కారు పడగా దాంట్లో ప్రయాణిస్తున్న పది మంది, ఐదు మంది పెద్దవాళ్ళు, ఐదు మంది చిన్నవాళ్ళు ప్రమాదంలో ఉండగా మాకు ఫోన్ వస్తే ఇమ్మీడియట్గా అటుకు పోయి పోలీసు జీపులో హాస్పిటల్కి చేర్చినాం. వాళ్ళను ట్రీట్మెంట్ పొందుతూ దా వెహికల్లో ఉన్న ఒక రాజశేఖర రెడ్డి అనే ఒక వ్యక్తి, ఆయన కుమారుడు యశ్వంత్ అనే అబ్బాయి ఇద్దరు చనిపోయినారు. మిగిలిన వాళ్ళకందరికీ స్వల్ప గాయాలైనాయి. దాంట్లో ప్రయాణిస్తున్న ప్రశాంత్ అనే వ్యక్తికి కొద్దిగా సీరియస్గా ఉన్నందున అనంతపురంకి రెఫర్ చేయడం చేశారు. ఆ ట్రీట్మెంట్ జరుగుతుంది.
వీళ్ళ.
ఈ ఈ వెహికల్లో పోతున్న వాళ్ళంతా కళ్యాణదుర్గ వాసులు తిరుపతికి దర్శనానికి పోవాలని చెప్పేసి పోతున్నారు. ఉదయం ఎనిమిదిన్నరకు కళ్యాణదుర్గంలో బయలుదేరినారు. బత్తలపల్లి సా వచ్చే బత్తలపల్లి హైవేలోకి వచ్చే టైంసరికి పదమూడు గంటల టైం అయింది. ఆ టైంలో డ్రైవరు అదుపు తప్పి, అనుకోకుండా అదుపు తప్పి తనంతకు తనే మా కారు ప పల్టీ కొట్టింది. దీంట్లో ఈ విధంగా ప్రయాణిస్తున్న ప్రయాణికులందరికీ దెబ్బలు తగిలినాయి.